1. నీ విలువ తెలుసుకోని వాళ్లతో అబద్ధపు ప్రేమను కొనసాగించకుము. 2. ప్రతి సంబంధంలో స్వీయ గౌరవం ముఖ్యమని గుర్తుంచుకో. 3. నీ విలువను అర్థం చేసుకునే వారిని మాత్రమే నీ జీవితంలో ఉంచుకో. 4. నీ విలువ తెలియని వారికి కాలం వృధా చేయొద్దు. 5. నిన్ను అపహాస్యం చేసే వారితో ధైర్యంగా ఎదురు నిలువు. 6. నీ విలువ గుర్తించని సంబంధాలను వదిలేయడంలో దయ లేకుండా ఉండాలి. 7. మాటలు కాదు, కర్మల ద్వారా నీ విలువ చూపించు. 8. జీవితంలో మనసును గెలిచేవారిని అర్థం చేసుకో. 9. నీ విలువ తెలియని వారిని నిశ్శబ్దంతో సమాధానం ఇవ్వు. 10. నీకు ప్రేమ, గౌరవం లేని చోట నీ విలువను వెతకకము. 11. నీ విలువ అర్థం చేసుకునే వేదికలపై నడవు. 12. అలసిపోయిన శక్తిని వాళ్ల కోసం వృధా చేయకుము. 13. నీ విలువను అర్థం చేసుకోని చోటు వదిలిపెట్టు, బలహీనత కాదు. 14. నీకు అర్థమయ్యే వారే నిన్ను అర్థం చేసుకుంటారు. 15. ప్రతిదీ సహించవలసిన అవసరం లేదు. 16. నీ విలువ తెలియని చోట నీ గుండెను తెరువకు. 17. నిన్ను ప్రేమించే వారితో మాత్రమే జీవనం గడుపు. 18. అర్థం కాని చోట గర్వంగా వెనక్కి వెళ్ళి నిలువు. 19. నీ విలువ తెలియని చోట భాష్యం అవసరం లేదు. 20. నీ విలువ తెలిసే వాళ్లతో మాత్రమే స్నేహం చేయు. 21. మాటలు కాకుండా నీ విలువ నడవడిలో చూపించు. 22. నీ విలువ అర్థం కాని చోట సౌమ్యంగా దూరం అవ్వు. 23. విషయానికి అర్థం కాని చోట నిశ్శబ్దమే మార్గం. 24. నీ విలువ గుర్తించని చోట ఆనందం వెతకకు. 25. అలసిపోయిన చోట నీ విలువ గుర్తించడానికి ప్రయత్నించకు. 26. నీ విలువ తెలియని వారికి వృధా చేయాల్సిన అవసరం లేదు. 27. మాటల కన్నా నీ విలువ నడవడిలో చూపించు. 28. నీ విలువ తెలియని చోట ప్రశాంతంగా నిష్క్రమించు. 29. మాటలు మాత్రమే కాదు, నీ విలువ కర్మలో ఉంటది. 30. గౌరవం లేకుండా ఉన్న చోట నీ గుండెను తెరువకు. 31. నీ విలువ తెలియని చోట ప్రశాంతంగా వెనక్కి వెళ్ళి నిలువు. 32. సంబంధం గౌరవంపై నిలబడాలి, అప్పుడే నీ విలువ ఉంటుంది. 33. నీ విలువ తెలుసుకోని చోట నిన్ను వెతకకము. 34. గౌరవం లేని చోట ప్రేమతో కొనసాగడం బలహీనత కాదు. 35. నీ విలువ అర్థం కాని వారితో ఆనందం లేకుండా ఉండు. 36. ప్రశాంతంగా మాట్లాడి దూరం అవ్వడం గొప్పతనం. 37. నీ విలువ అర్థం చేసుకున్న వారితో మాత్రమే స్నేహం. 38. అలసిపోయిన శక్తి పునరుత్పత్తి కోసం నీ విలువకు గౌరవించు. 39. ప్రేమ కంటే గౌరవమే నీ విలువను నిలబెడుతుంది. 40. నీ విలువ గుర్తించని వారికి దూరంగా ఉండడం గొప్ప గుణం.